To S S C Media One channel.
C M Revanth Reddy గారు ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా బుధవారం పెద్దపల్లిలో నిర్వహించిన యువ వికాసం సభలో మన సీఎం ప్ర రేవంత్ రెడ్డి గారు ప్రసంగించారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు మరియు ఎమ్మెల్సీలు ఈ సభలో పాల్గొనడం జరిగింది. పెద్దపల్లి జిల్లాపై సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించారు. పెద్దపల్లికి రూరల్ పోలీస్ స్టేషన్ మరియు మహిళా పోలీస్ స్టేషన్, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రిని వంద పడకలకు పెంచేందుకు అనుమతినిచ్చారు. మంథనిలో యాభై పడకల ప్రభుత్వాసుపత్రిని నిర్మాణానికి ఉత్తర్వులు జారీ చేశారు. పెద్దపల్లికి నాలుగు వరుసల బైపాస్ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఏడు మండల కేంద్రానికి పోలీస్ స్టేషన్ను మరియు వ్యవసాయ మార్కెట్ను మంజూరు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన S S C Media One YouTube channel subscribe చేసుకోగలరు. లైక్ అండ్ కామెంట్ కూడా పెట్టగలరు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.